Like, share, subscribe and click on bell icon to get notifications from Virajitha channel. Thanks a lot. Please contact for online tuitions through our email address, that is vishwavidyalay at the rate of gmail dot com.
Sri Vishnu Sahasranama Stotram పూర్వ పీఠిక. శ్రీ వైశంపాయన ఉవాచ శ్రుత్వా ధర్మామశేషేణ పావనాని చ సర్వశః యుధిష్ఠిర శాంతనవం పునరేవాభ్యభాషితః. శ్రీ వైశంపాయన ఋషి జనమేజయునితో ఇలా పలికాడు. పాపాలను పోగొట్టే సకల ధర్మ రహస్యాలను విన్న ధర్మరాజు తక్కువ శ్రమతో గొప్ప ఫలితాన్ని పొందగోరాడు. అందుకై భీష్మాచార్యుని మరలా ఈ విధంగా ప్రశ్నించాడు. యుధిష్ఠిర వివాచ కిమేకం దైవతం లోకే కిమే కిం వాప్యేకం పరాయణం స్తువంతః కం కమర్చంతః ప్రాప్నుయుర్మానవాః శుభం. కో ధర్మ సర్వధర్మాణాం భవతః పరమో మతః కిం జపన్ముచ్యతే జంతుజన్మ సంసార బంధనాత్. ధర్మరాజు ఇలా అడుగుతున్నాడు, ఈ లోకంలో ఏకైక ఆరాధ్య దైవం ఎవరు? మానవునికి ఉన్నతమైన గమ్యస్థానం ఏది? ఎవరిని స్తుతించడం చేత మానవాళికి శుభం చేకూరుతుంది? ఎవరికి పూజలు సల్పడం ద్వారా జనులకు సకల సౌభాగ్యాలు కలుగుతాయి? అన్ని ధర్మాల్లోనూ ఏది ఉత్తమ ధర్మంగా మీరు భావిస్తారు? దేన్ని జపించడం మూలంగా జీవులకు సంసార బంధం నుండి ముక్తి లభిస్తుంది? శ్రీ భీష్మ ఉవాచ జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుషః సతతోత్థితః. భీష్మాచార్యుల సమాధానం. జగత్ప్రభువు, దేవదేవుడు, అనంతుడు, పురుషోత్తముడు అయిన శ్రీమన్నారాయణుని సహస్రనామాలతో స్తోత్రం చేస్తే మానవునికి దుఃఖ విముక్తి కలుగుతుంది. తమేవ చార్చయన్నిత్యం భక్త్యా పురుషమవ్యయం ధ్యాయన్ స్తువన్ నమస్యంచ యజమానస్తమేవ చ. పురుషోత్తముడు, అవ్యయుడు అయిన శ్రీమన్నారాయణుని ప్రతినిత్యం అర్చించడం చేత, స్తుతించడం చేత, ధ్యానించడం చేత, నమస్కరించబడటం చేత మానవుడు ఉత్తమగతిని పొందగలడు. అనాది నిధనం విష్ణు సర్వలోక మహేశ్వరం లోకాధ్యక్షం స్తువన్నిత్యం సర్వదుఃఖాదిగో భవేత్. ఆద్యంత శూన్యుడై సర్వత్ర వ్యాపించిన వాడై సర్వలోక మహేశ్వరుడై లోకాధ్యక్షుడై వెలిసిల్లే స్వామివారిని ప్రతిదినం స్తోత్రం చేయడం వల్ల సకల విధ దుఃఖాలు నశిస్తాయి. బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం లోకనాథం మహద్భూతం సర్వభూత భవోద్భవం.
వేద స్వరూపుడు, సమస్త ధర్మాల నెరిగినవాడు, భక్తులైన జనులందరికీ కీర్తి నొసగేవాడు, లోకేశ్వరుడు, సర్వతత్వమైన వాడు, సకల ప్రాణుల సృష్టికి కారణభూతమైన వాడు అయిన శ్రీమన్నారాయణుని స్తుతించేవానికి దుఃఖాల నుండి విడుదల ఏర్పడుతుంది. ఏష మే సర్వధర్మాణం ధర్మోధికతమో మతః యద్భక్త్యా పుండరీకాక్షం స్తవైరర్చే నరః సదా. పుండరీకాక్షుని సదా అర్చించడం, స్తుతించడం ఇవే ధర్మాలన్నింటిలో ఉత్తమ ధర్మాలు. పరమం యో మహత్తేజః పరమం యో మహత్తపః పరమం యో మహద్బ్రహ్మ పరమం యః పరాయణం. మహాతేజ సంపన్నుడు, పరమ తపోనిధి, పరబ్రహ్మ, పరమాశ్రయమైన విష్ణుమూర్తియే పరమగతి. పవిత్రాణాం పవిత్రం యో మంగళానాం చ మంగళం దైవతం దేవతానాం చ భూతానాం యో వ్యయః పిత. పవిత్రులకు పవిత్రుడై, మంగళములకు మంగళమై, దేవాది దేవుడై, ప్రాణులకు అవ్యయుడై, తండ్రి అయి ఎవడు అలరారుతున్నాడో. యతః సర్వాణి భూతాని భవంత్యాది యుగాగమే యస్మిన్ స ప్రళయం యాంతి పునరేవ యుగక్షయే. తస్య లోక ప్రధానస్య జగ జగన్నాథస్య భూపతే విష్ణోర్నామ సహస్రం మే శృణు పాప భయాపహం. ఎవని మహిమ వల్ల సకల ప్రాణులు సృష్టింపబడుతున్నాయో, తిరిగి ప్రళయకాలంలో ఎవనిలో లయమవుతున్నాయో అట్టి లోకేశ్వరుడు జగన్నాథుడు అయిన విష్ణుమూర్తి యొక్క వేయి నామాల్ని నేను చెప్పగా ఆలకించు. ఈ సహస్రనామ స్తోత్రం పాపాన్ని, భయాన్ని నిర్మూలించగలదు. యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిః పరిగీతాని తాని వక్ష్యామి భూతయే. ఏ దివ్య నామాలు భగవంతుని కళ్యాణ గుణాలుగా కీర్తింపబడుతున్నాయో, ప్రసిద్ధమైన ప్రసిద్ధములైనవో, మహర్షుల చేత అనుసంధింపబడుతున్నాయో అట్టి విష్ణు సహస్రనామాల్ని నేనిప్పుడు నీకు వినిపిస్తున్నాను. విష్ణుం జిష్ణుం మహావిష్ణుం ప్రభవిష్ణుం మహేశ్వరం అనేక రూప దైత్యాంతం నమామి పురుషోత్తమం. సర్వవ్యాపి విజయుడు, మహావిష్ణువు, తేజోమయుడు, అనేక రూపాలతో వచ్చే రాక్షసులందరినీ సంహరించేవాడు పురుషోత్తముడు అయిన శ్రీమన్నారాయణునికి ప్రణమిల్లుతున్నాను.
Like, share, subscribe and click on bell icon to get notifications from Virajita channel. Thanks a lot.